హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీలో ఎంతమందికి ములగాకు వండడం చిరాకు నాకు కామెంట్లో చెప్పండి. ఎందుకు చిరాకు నేను చెప్తాను. ఎందుకంటే చాలామంది ములగాకు తెచ్చుకున్నప్పుడు ఒకటి ఒకటి గట్ట తీసి క్లీన్ చేసి వండాలి కాబట్టి టైం సరిపోదని చెప్పేసి వండం కదా. కానీ నేను చెప్పే టిప్తో సింపుల్గా ప్రతిరోజు కూడా వండేసుకోవచ్చు అన్నమాట. అయినా ప్రతిరోజు మనం ములగాకు తినలేములేండి. ఖతర్లో అయితే మాకైతే ములగాకు తీసుకొచ్చారు. ఇది ఎంత అనుకుంటున్నారు? నాలుగు రూపాయల ఇరవై పైసలు ఉంది. అంటే మనకు చాలా ఎక్కువ రేట్ అండి, వంద రూపాయల దాకా ఉంటుందన్నమాట. మహా అయితే ఎన్ని రబ్బులు వచ్చాయి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఆరు రబ్బులు వచ్చాయి. ఆరు కలిసి వంద రూపాయలు అన్నమాట. నాలుగు ములగ చెట్లు పాతుకుని వ్యాపారం చేసుకుంటే బాగుండు అనిపించింది నాకైతే. మేడం తీసుకొచ్చారండి. ఇదేదో ఇండియా ఆకంట, వండుకుంటారేమో వండుకోండి అని చెప్పేసి తీసుకొచ్చారనమాట. అయితే మీకు ఎలా క్లీన్ చేయాలని చెప్పేసి చెప్తాను. ములగాకు ఉంటుంది కదండి, ఇలా రొబ్బలు తెచ్చేసుకున్న తర్వాత వాటర్లో వేసి బాగా కడిగేయండి. కడిగిన తర్వాత, ఎందుకంటే పురుగులు అవి డస్ట్ అవి ఉంటాయి కాబట్టి నీట్గా అయితే కడిగేయండి. కడిగిన తర్వాత ఇలా ఒక కవర్లో పెట్టి క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో పెట్టేశారనుకోండి, కడిగిన తర్వాత చెమ్మతో పెట్టకండి, వాటర్ లేకుండా బాగా ఇదిపేయండి. లేదంటే రెండు నిమిషాలు అలా బయట గాలి కుంచేయండి వాటర్ ఉండకుండా. ఆ తర్వాత ఇలా కవర్లో పెట్టేసి దాన్ని గట్టిగా క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఇలా మనకి ఏ ఆకు ఆ ఆకు ఇలా రాలిపోద్ది అనమాట. అంటే మనం ఒక్కో ఆకు ఒక్కో ఆకు తుంచే పని ఉండదు. చాలామంది ఏంటంటే ములగాకు కొయ్యలేక చాలామంది వండలేరు అన్నమాట. కాబట్టి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ఈజీ ఉంటుందన్నమాట. అంటే మనం రెండు రోజుల్లో వండుకుందాం అనిపించుకుని కోసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చాలా ఈజీగా. చూడండి, నేను తెచ్చిన తర్వాత మొత్తం అన్నీ కూడా ఆకులన్నీ కూడా ఇలా రాలిపోయి వచ్చేసాయి అనమాట. ఇక మిగతా మనం బయటికి తీసి రాలిపేసుకుంటూ వచ్చేస్తాయి. మొత్తం అంతా ఆకంతా దిక్కుకు వచ్చేసింది చూడండి. మరి నేను చెప్పిన టిప్ ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మాకు కూడా తెలుసులేక అన్న వాళ్ళు కూడా కామెంట్లో చెప్పండి. తెలియని వాళ్ళు మంచి టిప్ చెప్పావక్క అని చెప్పి కామెంట్లో చెప్పండి. Thanks for watching. Bye.